ఓకే ఫ్రెండ్స్, అయితే మనం ఈరోజు అయితే బిల్లూరులోని శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారి ఆలయాన్ని అయితే దర్శించుకోవడానికి వచ్చాము. మనమైతే కనుక స్టార్టింగ్ ఇది ఒక గుట్ట పైన వెలిసిన temple అన్నమాట. మనం ఆ temple లోకి వెళ్ళక ముందు ఇది ద్వారం, అంటే మనం ఎంట్రీ అయినకి ద్వారం అనమాట. మొత్తం అంతా ఇక్కడ చూడండి, ఆ వ్యూ అనేది మనం చూస్తున్నాం. లోపల వరకు అయితే కనుక పచ్చని చెట్ల మధ్య ఈ యొక్క ప్రయాణం చాలా అద్భుతంగా ఉంటది. మనం ఒకటి గమనించేటట్టయితే బయట ఎంత ఎండ ఉన్నా కూడా ఒకసారి ఈ temple లోకి ఎంటర్ అయితే కనుక మొత్తం అంతా కూడా చల్లగానే ఉంటది. ఎందుకంటే ఆ చెట్ల నిర్మాణం అలాంటిది అనమాట. ఒకసారి మనం లోపలికి వెళ్ళి ఆ స్వామివారిని దర్శించుకొని అలాగే పక్కన ఉన్న కొన్ని టెంపుల్స్ కూడా చూద్దాము, ఫాలో అవ్వండి. ఓకే ఫ్రెండ్స్, అయితే మనం వెళ్తున్నాం అనమాట. వెళ్ళే మార్గంలో అటుపక్కైనా ఇటుపక్కైనా మొత్తం అంతా కూడా పచ్చని చెట్ల మధ్య మనం వెళ్తూ ఉన్నాం. చూడండి ఎంత ఆహ్లాదకరమైన ప్రదేశం ఇది. అయితే నా బ్యాక్ అక్కడ అనమాట స్టార్టింగ్ మనం కొండపైకి ఎక్కాలి. అయితే ఒకసారి ఈ బ్యాక్ చూడండి ఎంత బాగుంది. మనం ఎక్కడి నుంచి వచ్చామంటే అక్కడి నుంచి వచ్చాము. ఏమంటే కనుక మీకు లెంత్ అయిపోతుంది వీడియో షార్ట్. ఓకే గైస్, అయితే కనుక మనము ఈ యొక్క నరసింహస్వామి temple కి వెళ్లే ముందు మన ధ్వజస్తంభం ఎక్కడ ఏ temple కి వెళ్ళినా కూడా అతని నాము అంటే అతను పెట్టుకున్న ఒక నామ రూపంలో ఈ ధ్వజస్తంభం ఉంది. చూడండి ఎంత అద్భుతంగా ఉందో ఆ దేవుంది. ఒకసారి మనం దండం పెట్టుకొని వెళ్దాము. ఇక్కడ చూడండి ఎంత అద్భుతంగా ఎంత వ్యూ అయితే కొండపైన చూడండి. ఓ మా god, అసలు దేవుడు సాక్షాత్తు అక్కడే ఉన్నాడు అనేసి అనిపిస్తుంది మనకి. ఆ లోపు అయితే ఇక్కడ మనకి టికెట్ కౌంటర్ అన్నమాట. ఇది మొత్తం టికెట్ ప్రసాదం కూడా ఇక్కడే మామూలుగా ఇస్తారనమాట. అంటే కనుక ఇక్కడ ఉత్సవాలు జరిపినప్పుడు అలా. ఇక్కడ చూడండి, మెయిన్ గా ఇక్కడ ఒక వ్యూ పెట్టాలనేసి ఏర్పాటు చేయడం జరిగింది. అటుపక్క కూడా మనకు ఒక temple ఉంది. ఆ temple పైన చూడండి సూర్యదేవుడు అనమాట. సూర్యదేవుడు గుర్రాల పైన వెళ్తున్నాడు. ఇటువన్నీ క్లోజ్ చేయడం జరిగింది అనమాట. మనమైతే ఇప్పుడు ఒక్కసారి మెయిన్ గుడి దగ్గరికి వెళ్ళాలంటే ఈ స్టెప్స్ గుండా వెళ్తే కన్నా మనకి అక్కడ కనిపిస్తుంది కదా, అదే మెయిన్ temple అన్నమాట. ఒకసారి మనం ప్రయాణం మొదలెడదాం. అంతకు ముందు ఒక్కసారి ఈ యొక్క విగ్రహాలని చూడండి. ఇటుపక్క ఒక విగ్రహం అండ్ ఇటుపక్క ఒక విగ్రహం అన్నమాట. ఈ రెండు విగ్రహాలు మనకి ఎలా చెప్పాలంటే కనుక welcome అంటాం కదా మనం ఇంగ్లీష్ లో, అలా వీళ్ళు మనకి స్వామివారిని దర్శించుకునే ముందు వీళ్ళని మనకి welcome పలికినట్టు ఇటుపక్క పెట్టడం జరిగింది. ఈ స్టెప్స్ అయితే ఎన్ని ఉన్నాయి కౌంట్ లేదు. అయితే కనుక ఇలా స్టెప్స్ ఎక్కేటప్పుడు వీడియో చేస్తే మీకు లెంత్ అయిపోతుందని జస్ట్ స్టెప్స్ మీకు చూపిస్తున్నాను చూడండి. మెయిన్ మనకి ధ్వజస్తంభం అక్కడ కనపడుతుంది అదే అనమాట. చూడండి ఎంత బాగుందో, సూర్యుడు పైన ఉన్నాడు, కింద temple. ఆ విజువల్ ఎంత అద్భుతంగా ఉందో అంత అద్భుతంగా ఉంది. సరే ఫ్రెండ్స్, ఒక్కసారి మనం వెళ్దాము రండి. మనము స్టెప్స్ ఎక్కే దగ్గర మనకైతే ఇక్కడ చూడు తామర పువ్వుతో చెక్కిన ఇక్కడ ఒక చిత్రం అయితే మనకు కనపడింది. అయితే గన ఈ కాలంలో ఇలాంటి చిత్రాలు అయితే ఎవరు చిక్కలేరు. అలాగే ఫ్రంట్కి వెళ్తే గన ఇక్కడ వచ్చేసి మనకి చేప కూడా కనపడుతుంది అనమాట. ఇక్కడ చూడండి చేప ఫేస్ వచ్చేసి మనకి గుడి వైపు మల్లుకోవడం జరిగింది.
అండ్ ఇటు పక్క చూడండి, ఇంకొక చక్రం కూడా మనకు కనపడుతుంది చూడండి. ఇది చిన్న తామర పువ్వు మాదిరి. అంటే ఫస్ట్ వచ్చింది మనకి పెద్దది, మళ్ళీ తర్వాత చిన్నది. ఇటు పక్క అయితే మనకి చేపాకారం అనేది మనకి నీట్ కనపడుతుంది. ఒకసారి గుడి దగ్గరలోనే ఆ విజువల్ చూడండి. సరే ఫ్రెండ్స్, అయితే మనము దేవస్థానంలోకి వెళ్ళాలంటే గేట్ తెరుచుకొని వెళ్ళాలి. ఎవరు భక్తులు అయితే ఈ రోజు లేరు అనమాట. సో మనమైతే వెళ్దాము లోపల, చూద్దాం ఆ మొత్తం అంతా వ్యూ. ఒకసారి వచ్చేయండి. అయితే మనము నరసింహస్వామి గుడి దగ్గరకు వచ్చాము చూడండి. ఇక్కడైతే మనకి ధ్వజస్తంభం ఎంత పెద్దగా కనపడుతుందో ఆకాశానికి తాకినట్టు. ముందుగానే ఈ temple కొండపైన ఉంది, ఇప్పుడు మళ్ళీ ధ్వజస్తంభం మనకి ఆకాశం తాకినట్టు కనపడుతుంది. అండ్ ఇక్కడ ధ్వజస్తంభం ముందర ఇక్కడ ఏదో ఒక చిన్న స్తంభం లాగా ఇక్కడ ఒకటి పెట్టారు చూడండి. అయితే ఇక్కడైతే కనుక మనకి సేవాస్ అంటే స్వామివారికి ఏ ఏ సేవలు చేస్తారు మొత్తం అంతా ఇక్కడ 1 to 27 వరకు మనకి ఇక్కడ ఇవ్వడం జరిగిందనమాట. అండ్ ఇక్కడ చూస్తే మనకి ఇక్కడ చూడండి, నరసింహస్వామి గుడి దగ్గర ఫ్రంట్ మనకి ఇక్కడైతే కనుక నరసింహస్వామి వారు అనమాట. ఈ ఫ్రంట్ లోనే మనకి ఇక్కడ కూడా ఒక ఇక్కడ మనకి నేమ్ తెలియదు పర్టికులర్ గా. అయితే స్వామి వారికి అయితే రెక్కలు కూడా ఉన్నాయన్నమాట. చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాడు. నేను ఫస్ట్ టైం ఇలాంటి సింబల్స్ కలిగిన బొమ్మనైతే నేను చూస్తూ ఉన్నాను. ఎందుకంటే మనం గరుడ దేవుడు అని చెప్పడానికి కూడా ఇక్కడ వీలు లేదు, ఎందుకంటే ఇక్కడ మీసాలు అన్ని కూడా ఉన్నాయి కాబట్టి ఇక్కడైతే కనుక దేవుడు ఉన్నాడు అనేసి మీకు చెప్తున్నాను. అండ్ ఇక్కడ పాము కూడా ఉంది చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పాము, అతని పాము కూడా ఉంది ఒకసారి చూడండి. అండ్ పటాలు కూడా కొన్ని పటాలు ఉన్నాయి. ఇతను ఎవరో తెలుసా మీకు? అవధూత ఆవులయ్య స్వామి అనమాట. అమ్మాపల్లి పులివెందుల కల్లా వెళ్తే మనకి స్వామివారు కనిపిస్తూ ఉంటారు. మనము ఒకసారి గుడి తలుపు క్లోజ్ చేశారు, అయినా లోపల కనపడే వరకు మీకు చూపిస్తాం చూడండి. ఇక్కడైతే ఫస్ట్ ఈ యొక్క తలుపు, మెయిన్ తలుపు ముందర అయితే కనుక కొన్ని కొన్ని సింబల్స్ మనకు కనపడుతున్నాయి. ఒకసారి లోపలికి కెమెరా పెట్టి అయినంత వరకు మీకు కనపడే వరకు స్వామివారిని అయితే చూపిస్తాము చూడండి. ఈ లోపల అయితే మొత్తం తలుపు అంతా క్లోజ్ చేసేసారు. ఒకసారి దగ్గరకు వెళ్ళి చూద్దాం. చూడండి గేట్ ఉంది, గేట్ లో నుంచి మీకు చూపిస్తాను. దగ్గర చూడండి, మనకైతే వీలైనంత వరకు అయితే నరసింహస్వామి చూపిస్తున్నాడు. ఆ మిడిల్లో కనపడుతుంది కదా, అదే కదండి మెయిన్ గుడి. అటుపక్క ఇటుపక్క వినాయకుడు ఉన్నాడు. అటుపక్క ఎవరున్నారో మనకి అంత ఐడియా లేదు, పేరు కూడా కనపడాలన్నమాట. ఇక్కడ చూడండి మొత్తం అంతా ఉండి అంతా కూడా కనపడుతున్నారు కదా, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు బిల్లూరు. చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ఇక్కడ temple దగ్గర మనకు నవగ్రహాలు కూడా కనపడ్డాయి అనమాట. సో నవగ్రహాలను కూడా మనం దర్శించుకొని పోదాం అనమాట. ఒకసారి చూడండి, నవగ్రహాల దగ్గరికి శని మహాత్ముడు చాలా నవగ్రహాలు ఉంటాయన్నమాట. ఈ నవగ్రహాలను చాలా మంది వచ్చి దర్శించుకుంటూ ఉంటారు. చూడండి మొత్తం అంతా మనకి ఇక్కడ కనపడుతున్నాయి. ఇక్కడ మొత్తం వ్యూ అయితే గన సూపర్ ఉంది. అండ్ ఇక్కడ చూడండి పక్క, ఇటు పక్క చూడండి పుట్ట కనపడుతుంది మనకి. ఇక్కడ పుట్ట పెట్టింది అనమాట. మెయిన్ పెద్ద విగ్రహం దగ్గర పుట్ట కూడా కనపడుతుంది చూడండి. ఆ వ్యూ సూపర్ అనమాట.
అట్నే ఇటు సైడ్ వచ్చి మనం చూడండి, స్వామివారిని ఊరేగించేకి ఒక చిన్న బండి రథం అంటాం అనమాట. రథం లాగా ఉత్సవాలు జరిగేటప్పుడు ఊరేగించడానికి చేసి పెట్టారు చూడండి. ఇక్కడ పట్టుకొని లాగితే బండి మొత్తం కదులుతుంది, దేవుడు ఇక్కడ కూర్చోబెడతారు అనమాట. అండ్ ఇక్కడైతే ఒక దిమ్మిలాగా కట్టారనమాట. అంటే స్వామివారికి అలంకారం చేయడానికి ఏమో నాకు తెలిసి అనుకుంటున్నాను. ఇక్కడ మొత్తం కట్టడం జరిగింది. ఇక్కడ పూజారులు మొత్తం అంతా వచ్చి గుడి సైడ్లు కానీ అలాగే గుడి విజువల్స్ మొత్తం చేసిన గుడి చుట్టూ కూడా నిర్మాణం ఎలా ఉందంటే మొత్తం అంతా సింబల్స్ అనమాట. ఆడ అవతారాలు అనమాట. ఆ అవతారాలు మొత్తం అంతా కూడా పైన కనబడ్డాయి. ఇక్కడ చూడండి, మనకి హనుమంతుడి విగ్రహం కూడా దర్శనం ఇస్తూ ఉంది అనమాట. ఇటు పక్క చూస్తే చూడండి ఎంత అద్భుతంగా ఆనాటి కాలంలో ఎంత అద్భుతంగా చెక్కి పెట్టారు. బండ పైన శిల చెక్కారంటే గాన వాళ్ళు ఎంత పెద్ద కళాకారులు అనుకోవచ్చు. ఈ కాలంలో ఇలాంటి కళాకారులు అసలు ఎవ్వరు లేరు. ఇదైతే మండపం, మొత్తం రాతి మండపం. ఈ స్తంభాలు చూడండి, అండ్ ఈ స్తంభాల పైన విచిత్రమైన బొమ్మలు అనేటివి మనకు కనపడుతూ ఉంటాయి అనమాట. ఒక్కొక్క స్తంభం పైన రకరకాలైన బొమ్మలు కనపడుతూ ఉంటాయి. ఇటు పక్క చూసినా ఇక్కడ చూడండి చక్రం లాగా కనపడుతుంది. ఒకసారి మనం మండపం పైకి వెళ్ళి చూస్తే ఆ విజువల్ మొత్తం అంతా నీకు అర్థమవుతుంది. మీకు చూడండి స్టెప్స్ ఇవి. ఒకసారి ఇక్కడ వస్తే కనుక మెయిన్ మండపం పైకి మనకు వచ్చాను చూడండి. పైన అయితే లైట్ వేశారనమాట. స్వామివారిని కూర్చోబెట్టి స్వామివారికి అలంకరణ, అలాగే కొంతమంది భక్తులు పాట పాడడానికి విశాలమైన ప్రదేశం మొత్తం అంతా ఈ ప్రాంగణం అనమాట. ఇక్కడ సింబల్స్, ఇదైతే ఒక పాము ఆకారము చెట్టు ఆకారం మనకు కనపడుతుంది. ఇక్కడ ఇటు పక్క కూడా కనపడుతుంది. అంటే ప్రతి ఒక్క స్తంభానికి కూడా ఏదో ఒక సింబల్ మనకి ఏదో ఒకటి తెలియజెప్పాలనేసి వాళ్ళు వేయడం జరిగింది. ఇటు పక్క వస్తే హనుమంతుని విగ్రహం అనమాట. ఇటు పక్క చూడండి హనుమంతుని విగ్రహం మనకి ఎంత బాగా కనపడుతుందో. అండ్ ఇక్కడ చూడండి మనకి శివపార్వతి గణపతి ఇక్కడ దర్శనం ఇస్తూ ఉన్నారు. ఇటు పక్క చూశారు కదా మొత్తం ఇది చూడండి ఫ్రెండ్స్. అయితే కనుక ఇక్కడ కూడా ఒక దేవుడు ఉన్నాడు. అయితే దేవుడి నేమ్ ఏం మెన్షన్ చేయలేదన్నమాట. ఇక్కడ ఒక సంకీర్తన అనేది మెన్షన్ చేశారు. ఇక్కడ చూడండి దేవుడు ఎంత బాగా మనకి దర్శనం ఇస్తూ ఉంటాడో. అతన్ని డమరుకానికి నాగపాము చుట్టినట్టు మనకు కనపడుతుంది చూడండి. అక్కడ దగ్గరకు వచ్చి చూద్దాం ఒకసారి ఎట్టుందో. లాక్ వేసేసారు ఈ గుడికి కూడా. కనిపిస్తున్నాడు కదా ఎంత అద్భుతంగా ఉన్నాడో. ఇక్కడ చూడండి స్వామివారికి అభిషేకం చేసే వాటర్ మొత్తం అంతా కూడా మనకి ఇక్కడే పడుతున్నాయి. చూడ ఆల్రెడీ వాటర్ కూడా మనకి ఇక్కడ ఉన్నాయన్నమాట. అంటే స్వామివారు లోపల ఉన్నాడు అంటే నరసింహస్వామి వారికి అభిషేకం చేసే తీర్థం మొత్తం ఇక్కడ పడుతుంది. ఈ తీర్థాన్ని పట్టుకొని ఆ భక్తులు వాళ్ళ ఇండ్లలో లేకపోతే వాళ్ళ పొలాల్లో చల్లడం వల్ల స్వామివారి చల్లని చూపు వాళ్ళ పైన ఉంటుందని వాళ్ళ గట్టి నమ్మకం. ఈ గుడి నిర్మాణం చూడండి ఎంత బాగుందో, మొత్తం గోల్డ్ కలర్, అంతా బంగారు కలర్ తో ఈ గుడి నిర్మాణం. పైన ఆకాశంలో మేఘాలు తాకినట్టు ఎంత వ్యూ సూపర్ ఉంది కదా.
అయితే ఇక్కడ చూడండి, మన అక్కడైతే మనకి శ్రీకృష్ణుడు కనపడుతూ ఉన్నాడు. అక్కడ ఆవు అయితే కనుక అతని పాదాలు తాకినట్టు మనకు కనపడుతుంది. ఇటు చుట్టుపక్కల మనం ఎప్పుడు చూడనటువంటి చెట్లు కూడా మనకు కనపడుతుంది. చూడండి, దీనికైతే కనుక ముళ్ళు మొత్తం అంతా ఉన్నాయి. ఈ యొక్క పుష్కరిణి లాగా ఉందన్నమాట ఇక్కడ చూస్తే. అయితే కనుక ఇక్కడ చూడండి, ఏదో ఒక వింతాకారంతో నాకు కనిపించింది. నా మనసు అయితే ఏదో చూడాలి అనేసి దగ్గరకు వచ్చి నేను ఎప్పుడు చూడనటువంటి ఈ యొక్క ప్రదేశంలోకి వచ్చినప్పుడు అయితే కనుక ఇది చూడండి, ఫ్లవర్ అన్నమాట. మనం సాహస మూవీలు చూసినప్పుడు ఇలాంటివి కనపడ్డాయి అనమాట. అంటే చక్రాల దగ్గరికి చేర్చినప్పుడు అవి బంగారు గదులు ఓపెన్ అవ్వడం అలా, అంటే అలాంటి కాదనమాట, అలాంటి విజువల్ కనపడింది అని చెప్తున్నాం. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇది ఒక విచిత్రమైన ఒక చెట్టు అనమాట. చాలా మందంతో కూడుకున్న చెట్టు ఇది కనపడుతుంది చూడండి. అయితే ఒకసారి ఇక్కడ మనం కిందికి డౌన్కి వెళ్తే మనకి అక్కడ హనుమంతుడు కనపడతాడు. ఓకే, మనకి నరసింహస్వామి కుడివైపుకి వస్తే గన ఇక్కడ మనకి పెద్ద హనుమంతుడు యుద్ధానికి వెళ్ళినప్పుడు రాముణ్ణి లక్ష్మణ్ణి మోసుకొని పోయి ఒక భయంకరమైన ఆకారంతో కలిగిన హనుమంతుని ఒకసారి చూద్దామా పైన మనం. చూడండి, ఈ యొక్క మొత్తం బిల్లూరికి మొత్తం కనపడేది ఎవరంటే హనుమంతుడి విగ్రహం అనమాట. అంత ఎత్తుగా మనకి ఆకాశాలను తాకినట్టు కనపడే ఈ అద్భుతమైన విజువల్ చూడండి ఎంత అద్భుతంగా ఉందో. అయితే ఫ్రెండ్స్, మనము నరసింహస్వామి రైట్ సైడ్ హనుమంతుని చూసాము, లెఫ్ట్ సైడ్ వస్తే మహాశివుడు అనమాట. ఇక్కడ చూడండి, శివలింగము కనిపిస్తుంది కదా, శివలింగము ఎంత పెద్ద శివలింగమో. ఈ శివలింగానికి ఆ బ్యాక్ సైడ్ స్వామి వారికి మిడిల్లో నేనైతే ఉన్నాను చూడండి. ఇక్కడ ఒకసారి ఎంత పెద్దగా ఉన్నాడు అసలు. ముల్లోకాలకి ఇతనే తండ్రి అనమాట. ఇతని ఆజ్ఞ లేనిదే చీమ కూడా కుట్టదనేసి చాలా వరకు చెప్తుంటారు. అయితే ఇక్కడైతే గన మనం అంజీ మూవీలో చూసాం, ఇలాంటి శివుడే ప్రత్యక్షమవుతాడు. అండ్ అక్కడ వచ్చేసి అమృతాన్ని కిందికి తెప్పియడానికి మనకి చిరంజీవి గారు ఏం చేస్తారు, ఒక శంకుని పూరిస్తారు. అలాంటి శంకువే ఇక్కడ మనకు ఒకటి కనపడింది చూడండి. చూడండి, జస్ట్ ఇలా పట్టుకొని ఇలా ఊడడం వలన, మనం ఇలా ఊడడం వలన మొత్తం పైనున్న ఆ మేఘాలు తెరుచుకొని ఆ యొక్క మహాశివుని యొక్క ఆత్మలింగం పైన అభిషేకం అనేది జరుగుతూ ఉంటది. చూడండి, ఆ స్వామివారు అయితే కనుక మనకి కెమెరాలో కూడా చిక్కలేదు, అంత ఎత్తునున్నారు, అంత విశాలమైన మొత్తం బాడీ అంతా కూడా మనకు కనపడుతుంది. ఆ రుద్రాక్షలు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో, వామ్మో. ఆ పాము అయితే నిజంగా వచ్చినట్టే ఉంది మనకి ఇక్కడికి చూసినట్టయితే. హరహర్ మహాదేవ శంభో శంకర. చూడండి, ముల్లోకాలకే కాదు ప్రతి ఒక్కరికి తండ్రి ఎవరంటే ఆ మహాశివుడే అనమాట. మనకి త్రిమూర్తుల్లో ఒక్కరైన ఈ మహాశివుని దగ్గరికి మనం వచ్చాం. చూడండి, ఇక్కడైతే విజువల్ మొత్తం అంతా. ఒకసారి పైకి వెళ్దాం రండి. వెళ్ళాం కదా, అతని ముందర చీమ ఎంతో మనం కూడా అంతనే. ఇప్పుడు ఇక్కడ వచ్చి చూస్తే చూడండి ఎంత ఎత్తున ఉన్నాడో అసలు. మనం తల అయితే పైకి ఎత్తేయాలి. చూడండి, హరహర మహాదేవ శంభో శంకర. అయితే ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటాను. వీడియో నచ్చింటే కనుక ఒక లైక్ కొట్టి షేర్ చేయండి. Okay, thank you friends. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. ఎందుకు వస్తా.